హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం మన పాతకాలం నాటి ఒక హెల్దీ ఉండలు అనేది ప్రిపేర్ చేయబోతున్నాము. అది కూడా మనం యాజ్ it is మన బామ్మలు అమ్మమ్మలు ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళు అదేవిధంగా చేసి చూపించబోతున్నాను. ముందుగా మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఏ విధంగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అవ్వాలి. ఇందులోకి మీ ఇష్టం, మీరు ఎన్ని కావాలంటే అన్ని మినపప్పు తీసుకోండి. పొట్టు మినపప్పు, మినుములు కాదు, మినపప్పు తీసుకోండి. మినపప్పుని మనం ఇలా పొట్టుతో సహా తీసుకున్నప్పుడే మనకు ఇందులో ఉన్న ప్రోటీన్స్, పోషక విలువలు అన్నీ వస్తాయన్నమాట. మంటను సిమ్లో ఉంచి ఈ మినపప్పుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్గా మనకు కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా మనం అది కూడా ఖచ్చితంగా సిమ్లోనే వేసి వేయించుకోవాలి. సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి. అప్పుడే మనకి ఆ కమ్మటి వాసన అనేది తెలుస్తుంది. ఈ విధంగా మనం పొట్టు మినపప్పుని బాగా వేయించుకోవాలి. అది కూడా సిమ్లోనే ఉంచి దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగుతున్నప్పుడు మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుంటాయి. అలాగే మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఈ విధంగా మనం లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఈ విధంగా మనకి పొట్టు మినపప్పు ఎక్కడైనా ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అదే వాడుకోండి. ఒకవేళ మీకు దొరకలేదు అంటే మనం జనరల్గా ఉంటాయి కదా మినపగుళ్ళు, వాటిని వాడుకున్నా ఏం పర్వాలేదు. కానీ ఇలా తింటే కాస్త హెల్తీగా ఉంటుంది. ఈ విధంగా మినపప్పు బాగా వేగిపోయిన తర్వాత మనం ఈ ఉండలు తినేటప్పుడు మనకు నోటికి అంటకుండా ఉండేందుకు ఇందులోకి ఒక 2 స్పూన్స్ వచ్చేసి మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. బియ్యంని ఒక 2 స్పూన్స్ ఇందులోకి యాడ్ చేసుకొని చక్కగా ఒక 2 నిమిషాల పాటు వీటిని కూడా ఈ మినపప్పుతో పాటు వేయించుకోవాలి. ఈ విధంగా ఈ రైస్ వేయడం వల్ల మనకి ఉండలు అనేటివి నోటికి అతుక్కోకుండా తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. అందుకోసం మాత్రమే రైస్ వేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ రైస్ కూడా మరి వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఇలా ఫ్రై అయ్యేసరికి కాస్త ఉబ్బినట్లుగా ఈ విధంగా మనకు మినపప్పు ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ మినపప్పు ఫ్రై అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మినపప్పుని కాస్త చల్లార్చుకోవాలి. మనం ఇలాగే మిక్సీకి వేసుకున్నట్లయితే మిక్సీ హీట్ అయి చెడిపోతుంది. అందుకోసం కాస్త చల్లారిన తర్వాత బాగా ఫైన్గా పౌడర్ మాదిరిగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. మన లేదు అంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నట్లయితే పిండి మరక ఆడించుకున్నా పర్వాలేదు, చాలా సాఫ్ట్గా వస్తుంది పిండి. అలా వేయించుకున్నా పర్వాలేదు. కాస్త కొద్ది కొద్దిగా మనం ఇంట్లోనే పిల్లల కోసం అలా ప్రిపేర్ చేసుకుంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. పూర్వకాలంలో అయితే మనకు తిరగలి ఉంటుంది కదా, దాంతో బాగా విసురుకునేవారు. అవి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఇప్పుడు అవేం లేవు కాబట్టి మనం ఇలాగే కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టి తీసుకుందాం. పౌడర్ ఫామ్గా వచ్చేదాకా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా మినపప్పుని ఇలా చల్లారబెట్టుకున్నాను. నేను మినపప్పు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకొని మనం ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఈ విధంగా మనం మినపప్పుని ఫైన్ పౌడర్ మాదిరిగా మిక్సీ పట్టుకున్నాం కదా. స్టార్టింగ్లో అయితే మనం మినపప్పు ఎంతైనా వేసుకోవచ్చు, అప్పుడేం మెజర్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనం బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు పౌడర్ ఫామ్ వస్తుంది కదా, దీన్ని మెజర్ చేసుకుంటేనే మనం ఎంత క్వాంటిటీలో షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలనేది తెలుస్తుంది అనమాట. నాకైతే ఇక్కడ ఒకటి, అదేవిధంగా ఇంకో కప్పు వచ్చేలా ఉంది, 2 కప్స్. పిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటామో మనం యాడ్ చేస్తే బెల్లం కానీ పంచదార కానీ అదే క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం 2 కప్స్ వచ్చేసి పిండి తీసుకున్నాం కదా, ఈ మినపప్పు పిండిని 2 కప్స్ వచ్చేసి బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇదైతే నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం యాడ్ చేసి పిండికి వచ్చేసి 1 కప్పు బెల్లం అనేది సరిగ్గా సరిపోతుంది. మీరు పంచదారతో చేసుకున్న ఇదే కొలతలు యూజ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే కాస్త హెల్దీ కాబట్టి నేను ఇక్కడ బెల్లం అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసి ఈ పిండిలో చక్కగా ఒకసారి మనం ఇలా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కూడా బాగా వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనం మొత్తం ఈ బెల్లం పిండి మిశ్రమాన్ని వచ్చేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మనం మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మనం బెల్లం కూడా వేసి చక్కగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న ఈ బెల్లం వచ్చేసి ఇలా అక్కడక్కడ ఉంటలున్నా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి ఇదిగోండి ఇలా చేత్తో అన్నామంటే మనకి స్మాష్ అయిపోతుంది. అందుకోసమే నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం అనేది యూజ్ చేస్తున్నాను. హెల్దీ ప్లస్ టేస్టీ కూడా, టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది మన బెల్లానికి బెల్లానికి. ఈ విధంగా ఒకసారి మళ్ళీ మనం ఈ పౌడర్ని అంతటిని చక్కగా చేత్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. బెల్లం ఎక్కడన్నా కలవకపోయినా ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట. ఒకసారి చక్కగా కలిపేసుకుందాం మనం. ఇప్పుడు వీటిని ఉండలుగా చుట్టుకోవడానికి నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్స్ వచ్చేసి నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదు, నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వేస్తున్నాను. మీ ఇష్టం, మీకు కావాలంటే మీరు మొత్తం నెయ్యితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం నెయ్యితో వేసుకున్నట్లయితే మనకు వెగటుగా ఉంటాయి. అందుకోసం నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్స్ అనేది నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 2 స్పూన్స్ వచ్చేసి నేను నెయ్యి యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకున్నాను కదా. మీ ఇష్టం, మీరు కావాలంటే మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే రిఫైన్డ్ ఆయిల్ని హీట్ చేసి బాగా చల్లార్చానండి. ఆయిల్ మనకు బాగా వేడి అయిన తర్వాత చల్లార్చుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనము తగినట్లుగా మనకు సరిపోయినంతగా వేసి మిక్స్ చేసుకొని ఉండలు చుట్టుకోవాలి. ఈ ఆయిల్ అలాగే మనం చల్లారిన తర్వాత వేయాలి కదా అని పచ్చిది వేసేస్తే అస్సలు బాగోదండి, స్మెల్ వచ్చేస్తుంది. బాగా మనం బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ చల్లార్చుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా కూడా వేడిగా ఉండకూడదు అనమాట. ఆయిల్ కాస్త వేడిగా ఉన్నా మనకి ఇందులో ఉన్న బెల్లం అనేది కరిగిపోయి మనకు ఉండలు చుట్టుకోవడానికి వీలు లేకుండా అయిపోతుంది. అందుకోసం ఆయిల్ని కూడా చక్కగా బాగా చల్లార్చుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మనకి ఉండలు కట్టుకోవడానికి వీలుగా ఉంటుందా లేదా అనేసి. చూడండి, మనకి ఇక్కడ ఉండలు కట్టుకోవడానికి రావట్లేదు, ఈ విధంగా విరిగిపోతుంది కదా. ఇంకా 1 or 2 spoons వచ్చేసి మనకి పడుతుంది అనమాట ఆయిల్. ఈ ఉండలు వచ్చేసి మీకు నచ్చిన సైజులో మీరు చుట్టేసుకోండి. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కాస్త చిన్నగానే చుట్టుకుంటున్నాను. పిల్లలకి చేతికి ఇచ్చేస్తే వాళ్ళు తిరుక్కుంటూ తింటూ ఉంటారు కదా, సరిపోతుంది. వాళ్ళకి తగిన సైజులో నేను ఇక్కడ చుట్టుకుంటున్నాను. ఇదే విధంగా మనం మిగతా పిండిని అంతటిని ఉండలుగా చుట్టేసుకోవాలి. ఇంకా వీలైన మన పిండికి ఎన్ని వస్తే అన్ని చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా చక్కగా ఉండలుగా చుట్టేసుకొని పిల్లలకి బిస్కెట్స్ అలా స్నాక్స్ టైంలో పెట్టినట్టయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్దీ కూడా, మనం ఏం మొహమాట పడకుండా పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు ఈ ఫ్లేవర్ని. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తప్పకుండా అందరూ ట్రై చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.